అందరికీ నమస్కారం. ఇండిగో సంస్థలో ఒక పెద్ద విపత్తు నడుస్తుంది. దీంతో విమానయాన సంస్థల్లో మోనోపోలీ వస్తే ప్రజలు ఎంత నష్టపోతారనేది ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నాటికి ఇండిగో సంస్థ ఈ దేశంలో ముప్పై శాతం సర్వీసులను నిర్వహిస్తూ వచ్చింది. ఇప్పుడు అది మోనోపోలీ దశకు వెళ్ళి దాదాపు అరవైకి శాతం పైగా విమానయాన విమాన సర్వీసులను ఇండిగో సంస్థ నిర్వహిస్తుంది. అయితే ఇటీవల అంటే గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. పైలట్స్ ఒకరోజు డ్యూటీ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోవాలనేది ఆ జీవో సారాంశం. దీంతో పైలట్స్ కొరత ఏర్పడింది. ఇదే సమయంలో అరబ్ ఎమిరేట్స్లో ఉన్నటువంటి కొన్ని విమానయాన సంస్థలు ఎక్కువ మందిని పైలట్స్ని హైర్ చేయడంతో ఇక్కడి నుంచి కొంతమంది వెళ్ళిపోయారు. ఈ రెండు కారణాల వల్ల ఇండిగో సంస్థకు పైలట్స్ దొరక్క విమాన సర్వీసులు రద్దు చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా భారతదేశంలో ఉన్నటువంటి దేశీయ పర్యట పర్యాటకులు, విదేశీ పర్యాటకులు చాలా ఇబ్బందులు పడుతూ విమానాశ్రయాల్లో ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది. చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇదంతా కేంద్ర ప్రభుత్వానికి సెగపెట్టే విధంగా తయారయ్యింది. ఈ నేపథ్యంలో అర్నాబ్ గోస్వామి చేసినటువంటి ఒక డిబేట్లో కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి రామ్మోహన్ నాయుడుపై తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు చాలా దుమారం రేపుతున్నాయి. రామ్మోహన్ నాయుడు మొత్తం దీనికి బాధ్యత వహించాలా, రాజీనామా చేయాలి, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అని ఒక చాలా ఓవర్ యాక్షన్ చేశాడు అర్నాబ్ గోస్వామి. అయితే ఇదే అర్నాబ్ గోస్వామి ప్రతి విషయంలోనూ ఇలాగే వ్యవహరించాడా? ఎందుకు రామ్మోహన్ నాయుడు కానీ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మంత్రి కానీ అంటే లోకువా ఎందుకు అని ఈ తీవ్ర విమర్శలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అర్నాబ్ గోస్వామి ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడతాడు ప్రతిసారి కూడా, ప్రతి వాళ్ళని చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. మీడియాలో ఒక ఓవర్ యాక్షన్ అంటే నేషనల్ మీడియాలో Arnab Goswami care of address. ఎందుకంటే అర్నాబ్ గోస్వామి పార్ట్నర్షిప్లో నడుస్తున్నటువంటి ఆయన నిర్వహిస్తున్నటువంటి ఛానల్కి ఎక్కువ పార్ట్నర్షిప్ కలిగింది ఒక బీజేపీ ఎంపీ కాబట్టి. కాబట్టి బీజేపీకి ఆయన ఖచ్చితంగా భజన చేస్తాడు, ఆయన ఇష్టం, తప్పేం కాదు. కానీ ప్రతి విషయంలోనూ ఒకే విధంగా స్పందించితేనే అతను నిజమైనటువంటి జర్నలిస్ట్ అవుతాడు, నిజమైనటువంటి ప్రజెంటర్ అవుతాడు. ఇప్పుడు ఇదే అర్నాబ్ గోస్వామి వ్యవసాయ చట్టాలు చేసినప్పుడు ఆ వ్యవసాయ శాఖ మంత్రిని ఎందుకు రాజీనామా చేయమనలేదు? రైల్వే యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ రైల్వే శాఖ మంత్రిని ఎందుకు రాజీనామా చేయమనలేదు? అదేవిధంగా టెర్రరిస్టులపై అటాక్ జరిగినప్పుడు హోంమంత్రిని కానీ, రక్షణ శాఖ మంత్రిని కానీ, రక్షణ శాఖ సలహాదారుని కానీ రాజీనామా చేయమని ఎందుకు డిమాండ్ చేయలేదు? ఇటీవల వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభం అంటే రూపాయి విలువ పడిపోయినప్పుడు తొంభై రూపాయలకు చేరినప్పుడు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రాజీనామా చేయమని ఎందుకు అనలేదు?
రామ్మోహన్ నాయుడు మాత్రమే రాజీనామా చేయమని ఎందుకు డిమాండ్ చేశాడు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి పెద్ద ఎత్తున దుమ్మ. దీని మీద తెలుగు మీడియాలో కొన్ని ఛానల్స్ కూడా అదే బీజేపీకి చెందినటువంటి మంత్రి కానీ ఇలా ఈ ప్లేస్లో ఉంటే అర్నాబ్ గోస్వామి ఇలా వ్యవహరించేవాడా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అర్నాబ్ గోస్వామి చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్ ఈ విషయంలో సౌత్ ఇండియా మీద ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటి కోపాన్ని కానీ, లేదు ఇప్పుడు ఇండిగోలో వచ్చినటువంటి సమస్యను బీజేపీ మీద కానీ, బీజేపీ పెద్దలైనటువంటి ప్రధానమంత్రి, హోంమంత్రి వీళ్ళ మీద పడకుండా కేవలం ఒక మంత్రిని టార్గెట్ చేసి అతని మీదే తోసేయాలనే ఉద్దేశంతో అర్నాబ్ గోస్వామి ఈ డిబేట్ చేశాడని అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న ఇంకొక ఓవర్ యాక్షన్ కూడా చేశాడు. టీడీపీ వాళ్ళు ఎవరు కూడా ఆయన డిబేట్కి వెళ్ళకూడదని డిసైడ్ అవడంతో ఒక ఖాళీ కుర్చీ డిబేట్ పెట్టి టీడీపీ నన్ను బాయ్కాట్ చేసిందని మరింత ఓవర్ యాక్షన్ చేశాడు. ఒక జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా, ఒక ప్రజెంటర్గా ఇంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. అదేవిధంగా అర్నాబ్ గోస్వామి చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్లన్నీ ఒక పార్టీనో కొంతమంది వ్యక్తులను కాపాడడానికి మాత్రమే చేస్తున్నాడు. అయితే దీని అంతటిని కౌంటర్ చేస్తూ రామ్మోహన్ నాయుడు చాలా చక్కని ఎక్స్ప్లెనేషన్ పార్లమెంట్లో ఇచ్చాడు. అయితే నేనేదో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం లేదు, తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఈ వ్యవహారంపై తెలుగుదేశం పార్టీ కూడా వివరించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అన్నాడు. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు కూడా పార్లమెంట్లో చక్కని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కానీ ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాల్సినటువంటి పోయి ఒక మంత్రి మీద పడడం ఎంతవరకు కరెక్ట్ అనేది అందరూ ఆలోచించాలి. ఇక మరొక విషయం ఏంటంటే మంత్రి దీనికి బాధ్యత వహించాలంటే ఖచ్చితంగా బాధ్యత వహించాలి. కానీ కొంతమంది టార్గెట్ చేసి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక మంత్రి మాత్రమే తీసుకోడు. పార్లమెంట్లో ఒక చర్చ జరిగినప్పుడు పార్లమెంట్లో క్యాబినెట్ మొత్తం డెసిషన్ తీసుకుంటారు. పార్లమెంట్ మొత్తం అంటే క్యాబినెట్ తీసుకున్నటువంటి డెసిషన్ పార్లమెంట్లో ఆమోదం తెలుపుతారు. సో క్యాబినెట్ మొత్తం బాధ్యత వహించాలి. అలాంటిది ఇంకొకటి ఏంటంటే మన దేశంలో ప్రధానమంత్రి మోదీని కాదని ఒక చిన్న నిర్ణయం కూడా ఏ మంత్రి తీసుకోలేడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కాదని ఏ మంత్రి ఒక నిర్ణయం తీసుకోలేడు. దీన్ని ప్రధానమంత్రి మోదీని ఈ సంక్షోభం నుంచి ఎవరు ఆయనే కారణం అని అనుకోకుండా ఉండడం కోసం అర్నాబ్ గోస్వామి చేసినటువంటి ఓవర్ యాక్షనే ఈ డిబేట్ యొక్క సారాంశం. ఇక మరొక విషయం ఇక్కడ మనం గమనించాలి. అంటే ఒక ప్రభుత్వ సంస్థ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతే, ఆ ప్రైవేటు వ్యక్తుల కానీ నష్టాల్లోకి వెళ్ళిపోతే ఆ రంగాన్ని నమ్ముకున్నటువంటి ప్రజలకు ఎంత నష్టం జరుగుతుంది. లేదు ఒక ప్రైవేటు సంస్థ సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సంక్షోభం ప్రజలపై ఎలాంటి భారం పడుతుంది అనేది ఇప్పుడు ఇండిగో వ్యవహారంలో మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఇండిగో సంస్థ మోనోపోలీకి వెళ్ళిపోయింది విమానయాన సంస్థల్లో. ఒకప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు ముందు కేవలం ముప్పై శాతం సర్వీసులు మాత్రమే నడిపే ఈ సంస్థ ఇప్పుడు భారతదేశంలో అరవై శాతం పైగా సర్వీసులు నడుపుతుంది. అంటే వంద విమానాలు వెళ్తే అరవై విమానాలు ఇండిగో సంస్థకు సంబంధించినవి అనమాట. అంటే వంద మంది ప్రయాణికులు వెళ్తే అందులో అరవై శాతం మంది ప్రయాణికులు ఇండిగో సంస్థ నిర్వహిస్తున్న విమానాల్లో ప్రయాణం చేయాలి. ఇప్పుడు ప్రైవేటు సంస్థ అయినందువల్ల ఇది ఇబ్బందులు పడితే ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు గత కొద్ది కాలంగా కొన్నేళ్లుగా కేంద్ర ప్రభుత్వం కొన్ని దారుణమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలు ఏమిటంటే ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రభు ప్రైవేటు పరం చేస్తూ ఉంది.
ప్రైవేట్ పరం చేస్తే ఆ ప్రైవేట్ సంస్థ కానీ ఇబ్బందుల్లో పడితే ప్రజలకు ఎంత ఇబ్బంది జరుగుతుందనేది ఈ ఇండిగో సంస్థ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే ఇటీవలే ఎయిర్ ఎయిర్ ఇండియా సంస్థను ఒక ప్రైవేట్ సంస్థకు, అంటే టాటా సంస్థకు ప్రభుత్వం కట్టబెట్టినప్పుడు చాలా మంది చప్పట్లు కొట్టారు, చంకలు కొట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఎయిర్ ఇండియా కానీ ఉన్నట్లయితే ప్రభుత్వ అధీనంలో ఇప్పుడు జరిగిన సంక్షోభాన్ని ఖచ్చితంగా అడ్డుకుని ఉండేది. ప్రభుత్వ విమానాలన్నీ కూడా ఇప్పుడు జరిగిన సంక్షోభానికి ఉపయోగపడి ఉండేవి. ప్రభుత్వ సంస్థే అందులో ఉంది కాబట్టి విదేశాల నుంచి కొన్ని విమానాలు ప్రొక్యూర్ చేసి తీసుకొచ్చి ప్రయాణికులందరూ తరలించడానికి ఉపయోగపడి ఉండేది. కేవలం ప్రభుత్వ రంగ సంస్థ అందులో లేకపోవడం వల్లే ఈ సంక్షోభం వచ్చింది. ఇప్పటికైనా ప్రజలందరూ ఆలోచించాలి. ప్రభుత్వ రంగ సంస్థలు, లాభాల్లో ఉన్న సంస్థలు, ఎల్ఐసి కానీ రైల్వే కానీ చాలా సంస్థల్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తే ఫ్యూచర్లో భారతదేశ ప్రజలు మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారనే విషయాన్ని ఈ సంఘటన ద్వారా మనందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.